అందరికీ నమస్కారం. ఇంట్లో పూజ ఎవరు చేయాలి, ఎవరు చేస్తే వెయ్యి రెట్ల ఫలితం వస్తుంది, ఇంట్లో పూజ ఎవరు చేయాలి అనే విషయానికి వస్తే ఖచ్చితంగా స్త్రీలు మాత్రమే చేయాలి అని చెబుతూ ఉంటారు చాలా మంది. కానీ స్త్రీలు పూజ చేయకూడదట. మరి ఇంట్లో పూజ ఎవరు చేయాలి, ఇంట్లో పూజ ఎవరు చేస్తే ఆ ఫలితం కుటుంబం మొత్తానికి చెందుతుంది అని కొన్ని ఆసక్తికర విషయాలను ఒకసారి తెలుసుకుందాం. నిజానికి హిందూ ధర్మశాస్త్రం మనం అనుసరించినట్లయితే ఇంట్లో ప్రతిరోజు భర్త లేదా ఆ ఇంటి పెద్ద మాత్రమే దేవుని ముందు దీపం పెట్టి పూజ చేసి తన కుటుంబాన్ని ఎల్లవేళలా రక్షించమని భగవంతుడిని వేడుకోవాలట. మన హిందూ ధర్మశాస్త్ర ప్రకారం ఆడవారు దేవుని గదిలో పూజ చేయకూడదట. ఒకవేళ ఆమె భర్తకు సమయం లేని ఎడల అప్పుడు ఇంట్లో ఆడవారు దీపారాధన చేయవచ్చు. ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే ఇంట్లో దేవుని ఎదుట స్త్రీలు పూజ చేసినట్లయితే ఆ పూజ ఫలం కేవలం వారికి మాత్రమే సొంతం అవుతుందట. ముఖ్యంగా ఆడవారు చేసుకునే వ్రతాలు, నోములు పెళ్లి కాకముందు మంచి భర్త రావాలని, పెళ్లి తర్వాత సౌభాగ్యవతిగా ఉండాలని మాత్రమే నోములు వ్రతాలు చేసుకోవాలట. భర్త ఆరోగ్య క్షేమం పొందాలి అంటే ఆడవారు వ్రతాలు చేసుకుని సాధించవచ్చు. ఒక కుటుంబం మొత్తం క్షేమంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో తులతూగాలంటే ఖచ్చితంగా ఇంట్లో మగవారు కానీ లేదా ఆ ఇంటి పెద్దలు మాత్రమే పూజ చేయాలి. మనం ఎక్కడైనా దేవాలయాల్లో అర్చన చేసేటప్పుడు మొదటగా భర్త పేరు లేదా ఆ ఇంటి పెద్ద పేరు మాత్రమే చెప్పి పూజ చేయించడం ఆనవాయితీ. అంతేకాదు, గుడిలో పూజారి గారు కూడా ముందు ఆయన అంటే భర్త పేరు చెప్పి, గోత్రం చెప్పి, ధర్మపత్ని సమేతస్య అంటూ మీ పేరు, పిల్లల పేరు చెప్పి సకుటుంబానం అని చదువుతారు. అంటే భగవంతుడికి కూడా ఫలానా ఆయన భార్య, పిల్లలు అని వివరంగా చెబుతారు. అంతేకాకుండా ఎవరైనా మీరు ఎవరు అని అడిగినప్పుడు తప్పకుండా భర్త పేరు, తండ్రి పేరు లేదా ఇంటి పెద్ద పేరు చెబుతాము. కాబట్టి కుటుంబం యొక్క యోగక్షేమాల కోసం ఎక్కువగా శ్రమించేది ఇంటి పెద్ద, తండ్రి లేదా భర్త మాత్రమే. కాబట్టి తప్పకుండా వీరే దేవుని ముందు దీపారాధన చేయాలి. పూజా సామాగ్రి మాత్రమే ఆడవారు సమకూర్చాలి. ఇక మగవారు పూజ చేసిన తర్వాత ఆడవారు కేవలం హారతి మాత్రం తీసుకుంటే సరిపోతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.